ఈరోజు మన అసెంబ్లీలో జరుగుతున్నటువంటి చర్చ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం వీక్షిస్తూ ఉన్నారు. ఈ చర్చ చూసిన తర్వాత వాస్తవంగా తెలంగాణ పట్ల ప్రేమతో, లేకుంటే తెలంగాణకు జరుగుతున్న అన్యాయం పట్ల ఆవేదనతో చర్చ జరుగుతుందా, లేకుంటే వేరువేరు ఎజెండాలతో చర్చ జరుగుతుందా అనేది వారికి చూసేటువంటి వీక్షకులకు ఒక ప్రశ్నగా మిగులుతుంది. ప్రత్యేకించి మీరు మనం సామాన్యులు ఎవరినన్నా అడిగితే ఏం జరిగింది ఇవాళ అని, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ప్రభుత్వ పక్షంతో ఈ నాలుగైదు గంటలు కూడా ఘర్షణ జరిగిందంటా తప్పితే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిన అంశం పైన చర్చ జరిగిందని దాదాపు ఓ ఏ ఏడెనిమిది మంది చెప్తారేమో. అటువంటి వాతావరణం చాలా బాధాకరంగా ఉంది. నేను ఎవరిని తప్పుపట్టడానికి కాదు. కొంతమంది బీజేపీ మిత్రులు మాట్లాడారు, వాళ్ళకి నిజంగా చాలా సాహసం ఉంది. ఎందువల్లంటే అంత అన్యాయం జరిగిన తర్వాత తెలంగాణకు నిన్నే బడ్జెట్లో అంత అన్యాయం జరిగిన తర్వాత జరిగిన చర్చలో అది ఏం జరిగిందో దానిపైన మన ఆవేదనని అర్థం చేసుకుని మేము కూడా మాట్లాడతాము, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సమస్యను మనకు కూడా వాటా వచ్చే విధంగా చేస్తామని చెప్పుంటే చాలా హుందాగా ఉండేది. అలా కాకుండా అక్కడ చూసాం ఇందాక, మేము చిన్నప్పుడు కాలేజీలో అందరం చదివిన వాళ్ళమే. కాలేజీలో కూడా ఇంత అల్లరి చిల్లరగా మేము ఎప్పుడూ చూడలేదు. అల్లరి అందరూ అల్లరి చేసి ఉంటారు. అంత వాతావరణం, సభ నిండుదనం కానీ సభ గౌరవ మర్యాదలు కానీ లేకుండా ఎవరు ఎవరికైనా కానీ లేకుండా చాలా అన్యాయంగా చాలా అన్యాయంగా ఈ సభను అలా తప్పు తప్పుదారి పట్టించి ప్రక్కదారి పట్టించి తద్వారా అసలు సమస్యను మరుగున పడే విధంగా చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఇవాళ జరిగిన పరిస్థితి ఏమిటి? ఇవాళ జరిగిన చర్చ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో పునర్విభజన చట్టానికి సంబంధించి మనకు కొన్ని హామీలు ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కు కొన్ని హామీలు ఇచ్చారు. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్కు ఏం చేయలేదు, మనకి అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు.
ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడే ప్రత్యేకంగా ఎందుకు ప్రేమ వచ్చింది ఆంధ్రప్రదేశ్ పైన అనేది మనం గమనంలో తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి పైన కానీ, ఆంధ్రప్రదేశ్ పైన కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు వారి పైన కానీ, లేకపోతే తెలంగాణలో ఉన్న తెలుగు వారి పైన కానీ, టోటల్గా తెలుగు ప్రజల పైన వారికి ఎటువంటి ప్రేమ లేదు, అభిమానం లేదు. ఇవాళ కేంద్రంలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ కుర్చీని నిలబెట్టుకోవటం కొరకు ఇవాళ వారికి సహాయం చేశారు. ఇది మన గమనంలో తీసుకోవాలి. అంతిమంగా మనకేం అర్థమవుతుంది, ఇక్కడ ఫెడరల్ కోఆపరేటివ్ ఫెడరల్ వ్యవస్థ అనేది నీరుగారిపోతుంది. ఇందాక కొంతమంది మిత్రులు లెక్కలు చెప్పారు మీకు, మేము అది ఇచ్చాం ఇది ఇచ్చాం. ఎవరి సొమ్ము అది? ఎవరి సొమ్ము ఎవరికి ఇచ్చినట్లు? ప్రజలందరి శిస్తులవి. ఆ వరుసకు వస్తే రాష్ట్ర ప్రభుత్వమైనా ధర్మకర్తలే, కేంద్రమైనా ధర్మకర్తలే. ప్రజలు అక్కడ డబ్బులు కడుతూ మమ్మల్ని సరిగా పరిపాలించండి అని వాళ్ళు కడుతున్నారు డబ్బులు. దానిపైన మేమిచ్చాం మేమిచ్చాం ఇవ్వకపోతే విడిపోతారా? విడిపోవాలా? తెలంగాణ అనేది భారత చిత్రపటంలో ఉండదా? ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కొన్ని రొటీన్గా మనకు వచ్చేవి వస్తూ ఉంటాయి, కానీ ప్రత్యేకంగా మనకి ఇచ్చిన హామీలు ఏమైనాయి అది కదా ఇప్పుడు సమస్య. వచ్చే వాటిని చూసి మేము ఇచ్చాం అట్లా అనుకుంటే రాష్ట్రాలు ఇవ్వకపోతే మీరు ఎక్కడ ఉంటారు? ఒకసారి ఎన్టీఆర్ గారు అన్నది మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఎన్టీఆర్ గారు కేంద్రం అనేది మిథ్య, కేంద్రం అనేది మిథ్య అని చెప్పి చెప్పారు. అటువంటి ఆ ఆ తరుణం ఇవాళ వచ్చే పరిస్థితి కనపడుతుంది అధ్యక్ష. ఎందువల్లంటే ఇవాళ జిఎస్టీ పేరుతో రాష్ట్రాలని భిక్షగాళ్ళలాగా భిక్షాపాత్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఉండే విధంగా అటువంటి సరి దానికి జిఎస్టీకి కాంగ్రెస్ కూడా సపోర్ట్ ఇచ్చి బిగినింగ్లో ఇచ్చి ఉండొచ్చు, కానీ అది పరిమితిని మించింది. పరిమితిని మించి డబ్బులన్నీ కూడా కేంద్రంలోకి వెళ్ళిపోతున్నాయి. ఇవాళ రాష్ట్రాల్లో డబ్బులు లేని పరిస్థితి ఆ విధంగా మనం చూస్తూ ఉన్నాం. అదే అదే పద్ధతుల్లో ఇవాళ కేంద్రానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పాలకులు, నేను పేరు కూడా పెట్టను, మనకి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో తెలుసు, బీఆర్ఎస్కి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో తెలుసు, తన మాట వినని వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టింది తెలుసు. ఈడీలు, సిబిఐలు, పోలీసులు, వ్యవస్థలు, ఐటీలు ఇన్ని ఇబ్బందులు పెడుతుంటే ఇవాళ మన అందరం కసిగా పౌరుషంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో అందరూ బాధితులే, అందరూ బాధితులే. ఇవాళ వాళ్ళు ఈ బాధితులుగా ఉన్నటువంటి మనం అంశాల వారీగా దాన్ని ఎదుర్కొని వాళ్ళని ఆ విధానాలను చీల్చి చండాల వల్ల చండా చండాడవలసినటువంటి మనం ఇవాళ కొద్దిగా భిన్నమైన వైఖరులు తీసుకోవటం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తూ, రెండు వేల పద్నాలుగులో ఆ చట్టంలో అన్నీ కూడా చాలా అంశాలు చెప్పారు. ఇక్కడ నేను ఒక ఒక అంశం చెప్తాను అధ్యక్ష. భర్తృహరి ఒకటి రాస్తారు, ప్రారంభించరు నీచ మానవులు, విఘ్నాయాస సంతృష్టులై, అంటే విఘ్నాలు జరుగుతాయేమోనని ఏది ప్రారంభించరు, ఆరంభించి పరిత్యజించుదురు విజ్ఞాయత్తులై మధ్యములు, అంటే మొదలెట్టిన తర్వాత అమ్మ మాకేదో ఇబ్బంది వస్తుందని మానేసేవాళ్ళు ఉంటారు. ధీరులు విద్యా నెహన్య మానులు మానులగుసున్ దృత్యునితో ప్రార ప్రారబ్ధార్థపు లుజ్జగింపరు సుమి, అంటే చివరి వరకు కూడా దాన్ని ధీరులు అనేవాళ్ళు, ప్రజ్ఞానిధులుగా ఉండేటువంటి వాళ్ళు వదిలివేయరు. ఇక్కడ దీన్ని రాజకీయంగా కొద్దిగా అన్వయించుకుంటే ఈ అంశాన్ని అధములు, మధ్యములు, ఉత్తములని ఉంటారు. అది కూడా బ భట్టుహారే చెప్తాడు ఇంకా సింపుల్ భాషలో. అధములు అంటే ఏంటి? ఎట్లా వార్డు గెలవాలి, ఎట్లా సర్పంచ్ అంటే అధములు, వాళ్ళు గెలిచే వాళ్ళని అధములనే భావన కాదు. ఈ సెన్స్ను మనం ఆ విధంగా దాన్ని మనం దాన్ని అన్వయించుకుంటే ఆ ఆ నిమిషానికి మేము ఎలా గెలవాలి అని చూసేవాళ్ళు కొంతమంది, కొంతమంది ప్రయత్నం చేసి ఆపేవాళ్ళు కొంతమంది, మరి కొంతమంది ఏమో తుదికంటూ ఉండాలని చూసేవాళ్ళు కొంతమంది. అందులో ప్రతి ఒక్కళ్ళు రాజకీయాలు నాయకులే. రాజకీయాలు లేని రాజకీయాలు లేవు. ప్రతి నాయకుడు రాజకీయ నాయకులు ఉంటారు, రాజకీయ కార్యకర్తలు ఉంటారు, రాజకీయవేత్తలు ఉంటారు. రాజకీయవేత్తల్లో ఉత్తములు రాజనీతిజ్ఞులుగా ఉంటారు. ఇవాళ మన భారతదేశానికి రాజనీతిజ్ఞుల కొరత ఉన్నది. రాజనీతిజ్ఞుల కొరత ఈ రెండు వేల పద్నాలుగు నుంచి మనం చూస్తూ ఉన్నాం. అంతకుముందు ఏ ప్రధానమంత్రి అయినా సరే ఈ విధమైనటువంటి కక్ష సాధింపు ధోరణులు కానీ, ఈ విధమైనటువంటి పరిస్థితులు కానీ ఎప్పుడు చూడలేదు అధ్యక్ష. ఇవాళ రా ఒక దశ ఇప్పుడు ఏ దశకు వచ్చిందంటే అసలు దక్షిణ భారతదేశం అనేదే భారతదేశం నుంచి విడిపోవాల్సిన అవసరం ఉంటుందనే ఆలోచనలు కూడా మధ్యలో వచ్చాయని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. నేను ఇవాళ తమిళనాడు కానీ, కేరళ కానీ, లేకపోతే ఇప్పుడు మన మన రెండు రాష్ట్రాలు కానీ, ఏ రాష్ట్రాలైనా కానీ మన వీటిల్లో ఒక అసలు ఇప్పుడు కూడా ఇక్కడ తెలంగాణలో గెలిచి ఉండొచ్చు, కానీ ఉత్తరంలో ఏమైంది అంటే అచ్చగా మతము దేవుడు కొంతకాలం పనిచేస్తాయి, ఎప్పుడు అవే పనిచేస్తాయి అనుకుంటే మరి వాళ్ళు అక్కడ పరిణామాలని కొద్దిగా ఉంటే అసలు వాళ్ళే పోయేవాళ్ళు. కానీ అది నడవదు. అందులో తెలంగాణలో అసలే నడవదు. తెలంగాణలో సంబంధించి దాన్ని వాపును చూసి బలం అనుకోవద్దు. ఇది కొత్త కాబట్టి ఏదో కొన్ని కొన్ని ప్రత్యేక వాత ప్రత్యేకమైనటువంటి పరిణామాల నేపథ్యంలో సీట్లు గెలిస్తే అది శాశ్వతమని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ అందుకనే దక్షిణాదిన ఇవాళ ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తున్నారు. ఆ కోపం వాళ్ళకు ఉంది.
ఆ కోపం వాళ్ళకు ఉంది. ఆంధ్రప్రదేశ్ అనేది ఇవాళ వాళ్ళకి ఆధారం కాబట్టి అక్కడ కొద్దిగా సహకరిస్తున్నారు. ఇది గమనించవలసినటువంటి అవసరం మన అందరి మధ్య ఉంది. తమిళనాడు చూసాం మనం, కర్ణాటక చూసాం. వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఒక తాటిపైన నిలబడ్డారో అన్నీ కూడా చూసాం అధ్యక్ష. అవసరం అనుకుంటే ఇక్కడ ఛాలెంజ్ ప్రతి ఛాలెంజ్లు జరిగినాయి. నేను అనేది ఏంటంటే ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడానికి అవసరం లేదు, లేకపోతే ఆమరణ నిరాహారదీక్షలాగా అవసరం లేదు. కానీ అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి గారు, అలాగే పెద్దలు చంద్రశేఖర్ గారు, లేకపోతే ఇతర అందరం కూడా కలిసి మనం ఒక ధర్నాలాగా కేంద్రంలో అక్కడికి వెళ్ళి ఆ ఆ భవన్, పార్లమెంట్ భవనం లేకపోతే ఏదో ఉంటుంది జంతర్ మంతర్ దగ్గర అందరం ధర్నా చేస్తే అది ఎవరికి ఇబ్బంది ఉండదు, మంచి సంకేతంగా ఉంటుందనేది నా అభిప్రాయం అధ్యక్ష. అదేవిధంగా పదిహేను ఆర్థిక సంఘం సిఫార్సుల ప్రకారం ఇంతకుముందు మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వాళ్ళు కూడా చెప్పారు, పన్నుల విభజనలో తెలంగాణకు ఇంతకుముందు టూ పాయింట్ త్రీ సెవెన్ నుంచి టూ పాయింట్ వన్కి పడిపోయింది. విభజన చట్టంలోని తొమ్మిదో పదో షెడ్యూల్ ప్రకారం ఆస్తుల పంపిణీ ఇంతవరకు జరగలేదు. బ్యాంకు డిపాజిట్లు, మూలధన నిల్వలు, రుణాల అడ్వాన్సులు దాదాపు రెండు లక్షల కోట్లు విలువ కలిగిన ఇంకా జరగలేదు. ఈ మధ్యాహ్నం జరిగినా తెలియదు. నేను దీనిపైన ఒక ఆర్టికల్ రాశాను, అది దాని దాన్ని తెప్పించి చదువుతున్నాను అధ్యక్ష. సీలేరు జల విద్యుత్తుకు సంబంధించి మనకు అన్యాయం జరిగింది. అదేవిధంగా ఏపీ స్టేట్ కార్పొరేషన్ విభజన తదితర అంశాలపైన ఇంతవరకు ఏమీ జరగలేదు. అదేవిధంగా మా సింగరేణికి సంబంధించి రెండు పంతొమ్మిది వందల ముప్పై నుంచి సింగరేణి మైన్స్ అనేవి మన తెలంగాణ మళ్ళీ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సంపద అది. ఇవాళ నయా పద్ధతుల్లో నయా దోపిడీ నయా దోపిడీ పద్ధతుల్లో of course you are correct. మొదట్లో తెలంగాణ దక్కను అట్లా చాలా మార్పు వచ్చింది అనుకోండి, నేను అంతిమంగా చెప్తున్నాను. దాన్ని ఇవాళ ఒక నయా రూపంలో నయా పద్ధతుల్లో నయా పద్ధతుల్లో కార్పొరేట్లకి వాటిని దోచిపెట్టే పద్ధతుల్లో మన నోట్లో మట్టి కొట్టి మనకున్నటువంటి తెలంగాణ గుండెకాయ లాంటి సింగరేణిని కూడా ఇవాళ దోసుకుపోయారు అధ్యక్ష. అదే అదేవిధంగా మనకి విభజన చట్టంలోని సెక్షన్ పదమూడు ప్రకారం ఆరు నెలలలోపు కాజీపేట కోచ్ ఇవ్వాలి, ఇవ్వలేదు. అదే పద్ధతిలో ఎక్కడ మనకు రైలు కనెక్టివిటీ, కొత్త కనెక్టివిటీ లేవు. ఒకవేళ అందులో రాసినా సరే, బడ్జెట్లో రాసినా, లేకపోతే దానికి డిపిఆర్ చేయడానికి కొద్దిగా నామినల్గా ఎలకేషన్ జరిగినా సరే ఎక్కడ కూడా జరగలేదు. నీతి ఆయోగ్ సిఫార్సు మేరకు దాదాపు మనకి ఇరవై నాలుగు వేల రెండు వందల ఐదు కోట్లు మనకు రావాల్సి ఉంది. నీతి ఆయోగ్ ప్రకారం మా మిషన్ భగీరథ కొరకు పంతొమ్మిది వేల కోట్లు మనకు రావాల్సి ఉంది. అదేవిధంగా మిషన్ కాకతీయలో ఐదు వేల రెండు వందల ఐదు కోట్లు రావాల్సి ఉంది. అలాగే బయ్యారం సంబంధించి ఆ రోజుల్లో నేనే ఆ అంశాన్ని అధ్యక్ష నేనే ఆ అంశాన్ని ప్రశ్నల రూపంలో రేజ్ చేశాను. దాదాపు మూడు నాలుగు గంటలు చర్చ జరిగింది బయ్యారం పైన. ప్రశ్నే అయినా కూడా అందరూ పాల్గొన్నారు, దాదాపు ముప్పై నలభై మంది పాల్గొన్నారు, చంద్రబాబు గారు పాల్గొన్నారు. చివరికి దానిపైన ముఖ్యమంత్రి గారితో చర్చించడం కోసం అటు రేవంత్ గారికి ఆయన అప్పచెప్పారు, ఇటు నేను మేము అందరం కూడా వెళ్ళి రోసీ గారి రూమ్ దగ్గరికి కూడా వెళ్ళి చర్చించాం. నేను అనేది ఏంటంటే అటువంటి బయ్యారాన్ని చివరిలో మనకి వాళ్ళ కడప స్టీల్ ప్లాంట్ మనకి బయ్యారం స్టీల్ ప్లాంట్ ఉండే విధంగా విభజన చట్టంలో రాశారు. రాసిన దాన్ని బయ్యారం అనే దాన్ని ఇవాళ ఏదో పేరుతో ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి గారు కూడా వచ్చారు పాల్వంచ, వచ్చి దానిలో ఫీజిబిలిటీ ఉంది చేస్తామని కూడా చెప్పారు. మధ్యలో మధ్యలోనేమో దానిలో ఫీజిబిలిటీ లేదు, నాణ్యత లేదు, ఇటువంటి చెప్తున్నారు. నేననేది ఏంటంటే యాభై నాలుగు శాతం నుంచి అరవై శాతం ఎఫ్ఈ అనే నాణ్యత కలిగినటువంటి వందల లక్షలాది కోట్ల విలువ కలిగిన ఖనిజం ఇప్పుడు కూడా ఉంది. లేదు వైజాగ్లో ఏముందని పెట్టారు అక్కడ, లేదు ఇక్కడ లేదు. మా దగ్గర నీళ్లు ఉన్నాయి, అది మా జిల్లాదే. ఇప్పుడు ఇప్పుడంటే ఇప్పుడు మహబూబాబాద్కి వచ్చింది, నీళ్లు ఉన్నాయి, అదేవిధంగా బొగ్గు ఉంది, రైల్వే కనెక్టివిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. కోలు ఇది ఖనిజం కూడా ఉంది కదా. మరి ఉన్న ఖనిజాన్ని మరి అసలు తీరా, దాని లేకపోతే పెల్లెట్సో ఇంకోటో ఇంకోటో ఏదో చేయాలి కదా. అసలు వాళ్ళకి ఆలోచనే లేదు. అంటే వేల కోట్ల లక్ష కోట్లు విలువ చేసేటువంటి ఆ ఖనిజం అంతా కూడా నేల పాలైనా పర్లేదు కానీ తెలంగాణలో ఉంది కాబట్టి దాన్ని టేకప్ చేసే పని లేకుండా వాళ్ళు ఆలోచన చేశారు అధ్యక్ష. అలాగే త్రిపుల్ ఐటీలు కానీ, లేకపోతే మెడికల్ కాలేజీలు కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ ఇటువంటి ఏమి కూడా లేవు. అదేవిధంగా మాకు మా కొత్తగూడెంలో మాది మైనింగ్ కాలేజ్ వస్తుందేమో, యూనివర్సిటీ వస్తుందేమో ఆశించాం, అది కూడా లేదు. గిరిజన యూనివర్సిటీ నామినల్గా దానికి కేటాయింపులు చేశారు తప్పితే ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా పెట్టలేదు. ఆఖరికి కృష్ణా గోదావరి పైన కూడా తగులు పెట్టారు, ఇద్దరి మధ్య తగులు పెట్టి పెత్తనం వాళ్ళు చూసినటువంటి పరిస్థితులు చూసాం. ఈ విధంగా మన తెలంగాణకు ఇంత అన్యాయం జరిగినటువంటి ఈ పరిస్థితుల్లో జరి ఇప్పుడు మన అందరికీ కసి రావాలి, కోపం రావాలి, అందరం పట్టుదలతో ఉండాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు మనకి వాళ్ళు ఎంత ఇచ్చారో వాళ్ళు ఇవ్వకపోతే బతకలేమని కాదు, అవసరం అనుకుంటే మనం కూడా మనం ఇవ్వాల్సినటువంటి జిఎస్టీయో లేకపోతే ఇంకోటో ఇంకోటో మేము మీకు ఇచ్చే పనే లేదు, ఇక్కడి నుంచి మీరు వసూలు చేసే పనే లేదు అనే పద్ధతుల్లో మన పోరాటాన్ని తీసుకుని వెళ్ళాలి. ఇది ఆ విధమైనటువంటి ఒక తిరుగుబాటు తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు ఉంటుంది. అటువంటి తిరుగుబాటును తీసుకురావాల్సింది తప్పితే ఆ లేకపోతే వాళ్ళని అడుక్కుంటే ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఈ చర్చ జరగటం చాలా సంతోషదాయకం. సరే, మిత్రులందరూ కాస్త ఆవేశ ఆవేశాలు ఉన్నప్పుడు కూడా అందరికీ తెలంగాణ పైన ప్రేమ ఉంది. కాకపోతే దాన్ని ఎట్లా డైరెక్ట్ చేయాలి, ఏ పద్ధతుల్లో మనం దానికి దశ దిశలను ఏర్పాటు చేసుకోవాలి చూసి ఖచ్చితంగా మనకు రావాల్సిన హక్కుల కోసం పోరాట పోరాడాలి. రెండోది, వాళ్ళు చేసేటువంటి కక్ష సాధింపు చర్యలు ఇష్టం లేని పార్టీలపైన వాళ్ళ నాయకులపైన చేసే కక్ష సాధింపు చర్యలు కూడా ఎక్కడో ఫుల్ స్టాప్ పెట్టాలంటే అది మన తెలంగాణ నుంచే ప్రారంభం కావాలని చెప్పి నేను చెప్తూ మీకు హృదయపూర్వక నమస్కారాలతో సెలవు తీసుకుంటున్నాను.